ఈరోజు నమస్కారం తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఏ కార్యకర్తకు ఏ రాత్రి ఏ ఆపద వచ్చినా నాకు గుట్టంతా అన్న ఉన్నాడు కానీ ఎక్కడ భయపడను. బరాబర్ మీ ఏ కార్యకర్తకు చిన్న ముళ్ళు అంటే నా పళ్ళుతో విక్తా. నా కోపం అనేది పక్కపాటి చూసి తప్ప నా కార్యకర్త ఎవరి మీద నేను కోపం చూపించను. పక్కపాటి మీద కోపం అంతా మన కార్యకర్త కోపం కాదు. ఒంటి గంట రాత్రి ఎవరైనా నాకు ఫోన్ చేస్తూ నేను ఉండే చేగుంటనే ఉంటా. ఒంటి గంట రాత్రి కూడా ఏ కార్యకర్తకు ఆపద వచ్చినా పోలీసులకు వస్తే పోలీసులతో ఫస్ట్ దెబ్బలు నేను తప్ప మిమ్మల్ని మాత్రం పడనీయను. ఈ పోలీసు అన్ననే కొడతా, అది మాత్రం కాపాడతా. నా వెనక సీన నుండి తానిషా నాతో వాస్తవం రైలు రోకో చేసాం, అన్ని ఉద్యమాలు చేసాం, కేసులు ఏమైనా వాస్తవానికి నాతో పాటు సహచార ఉద్యమం తానిషా కూడా పనిచేసిండు. ఈ రోజు కూడా మన అధికారంలో ఏమైనా ఎవరు నిరుత్సాహపడకూరి, ఎవరైతే మెరుపుతీలాగా వచ్చిపోయారు. ఇంతకు మా అడవి సినిమా మాట్లాడినట్టు మెరుపుతీలాగా వచ్చి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పదవులకు డిస్టర్బ్ అయింది. ఇప్పటి నుంచి ఎందుకంటే అన్నటువంటి వ్యక్తి కాదు కాబట్టి ఎవరు కూడా ఏం డిస్టర్బ్ కాదు. మండలంకి ఏం పోస్టులు అవన్నీ అన్న ఆదేశాల మేరకు రేపు జడ్పీసీ గారు మన గౌరవ మాజీ సర్పంచులు అందరూ మనం కూడా ఎందుకంటే ఇంకొకటి చిన్న మిస్టేక్ జరిగి మన మండల సర్పంచ్లు మన అందరు దిగిపోయారు. వాళ్ళందరికీ త్వరలో ఒక ప్రోగ్రామ్ పెట్టుకుని అందరికీ చాలా మనం పెడదాం. ప్రతి ఏ చిన్న పొరపాటు కూడా జరగనీయకుండా నా మీద ఇంత నమ్మకంతో మీరు ఈ బాధ్యత ఇచ్చినందుకు ఈ బాధ్యతను నా మనస్ఫూర్తిగా నిర్వర్తించి ఎవ్వరికి మనసు ఒప్పేయకుండా అరే నారాయణ పర్లేదు అనిపించుకునేటట్టు మీ అందరి సమస్య నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. ఖచ్చితంగా ఏ చిన్న కార్యకర్త వచ్చినా ఒంటి గంట రాత్రి నాకు ఫోన్ చేసి మీకోసం వస్తే ఖచ్చితంగా.
నాయకత్వం.
తమ్ముడు వాయిస్ ఇస్తారా?
ఇబ్రాహింపూర్ హల్చల్ చేద్దామా ఇప్పుడు?